ఏపీలో అభివృద్ధి జగన్ నిరోధక శక్తిలా మారుతున్నాడని చీపురుపల్లి శాసనసభ్యుడు, టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు కిమిడి కళా వెంకట్రావు ఆరోపించారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పవర్లో ఉన్న, అపోజిషన్లో ఉన్న విధ్వంసమేనని అన్నారు. ఏపీ అభివృద్ధికి వచ్చే పరిశ్రమలను అడ్డుకోవడమే జగన్ పనిగా పెట్టుకున్నారని దుయ్యబట్టారు. విశాఖ, అనకాపల్లిలో విధ్వంసం సృష్టించడానికి ఇటీవల జగన్మోహన్ రెడ్డి వచ్చారని ఆరోపించారు. గతంలో సారా తాగి చాలా మంది చనిపోయారని, అప్పుడు పరామర్శకు రాని జగన్ ఇప్పుడు వచ్చారని మండిపడ్డారు.
ఓ నిన్న ఆయన వెనకాల వీళ్ళందరూ విర్రవీక్కొని వెళ్తున్నారు. ఎవరు ఏం తెచ్చాడు? మీరు అడిగింది ఏదైనా ఇచ్చాడా? మీరు అడగలేదా? ఉత్తరాంధ్రలో ఏంటి పెట్టారు 5 ఏళ్ళలో చెప్పండి? ఎయిర్పోర్ట్ తేగలిగామా? ఇప్పుడు ఆ మిట్టల్ స్టీల్ ప్లాంట్ పెట్టిన ఆయన ఓన్ పోర్ట్ కూడా పెట్టుకుంటున్నాడు. తిన్నగా మన విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్కి జార్ఖండ్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి 6-వే రోడ్డు ఎక్కడ ఆగకుండా వస్తుంది. రోజుకి 5,000 లారీలు వస్తాయి. విశాఖపట్నం ఎంత అభివృద్ధి చెందుతుందండి? వీటి మీద ఏటి మీదైనా ఎప్పుడైనా వాళ్ళు దృష్టి పెట్టారా? మీ నాయకుడు ఎప్పుడైనా దృష్టి పెట్టాడా? సత్యనారాయణ గారు మీరు ఎప్పుడైనా దృష్టి పెట్టారా? రాజకీయాలు మానేయండి, అభివృద్ధి గురించి మాట్లాడండి. అభివృద్ధిని ఆటంకపరచొద్దు. దయచేసి తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చేస్తుండేటటువంటిది, అలాగే లోకేష్ చేస్తుండేటటువంటి అభివృద్ధి కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది. దయచేసి దాన్ని మీరు రుషికొండకి బోడిగుండు కొట్టినట్టుగా మళ్ళీ ఉత్తరాంధ్రకి అపోజిషన్లో ఉండి కూడా అన్యాయం చేయొద్దండి. మీరు ఎక్కడ కూడా ఆటంకం ఆటంకం అనేటటువంటి పరిస్థితుల్లోనే ప్రయాణం చేస్తున్నారు సత్యనారాయణ గారు. అది కూడా మీరు మానుకోవాలి అని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. Thank you. అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి నిరోధక శక్తి కింద మారుతున్నాడు. ఆయన పవర్లో ఉన్న, అపోజిషన్లో ఉన్న విధ్వంసమే తప్ప మరొక దీని గురించి ఆలోచించేటట్టుగా లేడు ఆయన. ఏదైనా ఒక పొలిటికల్ పార్టీ కానీ, ఒక రాజకీయ నాయకుడు కానీ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం ఆలోచిస్తారు. ఆయన అధికారంలో ఉన్నా ఆలోచించడు, ఆపోజిషన్లో ఉన్నా ఆలోచించడు. మొన్న అనకాపల్లి వచ్చాడు. దేనికి వచ్చాడండి అనకాపల్లి?
ఏవో మెడికల్ కాలేజీలు ఈయన కట్టేసినట్టు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వాటిని అమ్మేసినట్టు, ఏం చేసిన పని ఏదో గొప్పది. నువ్వేం చేస్తున్నావు, ఏం మాట్లాడుతున్నావు, దానికి ఒక పద్ధతి ఉండాలి కదా. పీపీఏ పద్ధతి అంటే ఏంటి? వాళ్ళు కడతారు, గవర్నమెంట్ కట్టిన కన్నా ఎక్కువ పేదవాళ్ళకి సీట్లు అందులో ఎంబీబీఎస్ చదువుకోవడానికి వస్తాయి. పేదలకు మెయింటైన్ చేయడం కూడా బాగా మెయింటైన్ చేసి పేద ప్రజలకి వైద్యం అందుతుంది, వైద్యం అందుబాటులో ఉంటుంది తొందరగా వస్తే. పేద ప్రజలకు వైద్యం అందడం కూడా ఈయనకి ఇష్టం లేదు. పెత్తందారీ వ్యవస్థ, రాయలసీమ ప్రత్యేక పెత్తందారీ వ్యవస్థ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి పేద ప్రజలు తొందరగా బాగుపడిపోవడం కానీ, వాళ్ళకి ఏదైనా వెళ్ళడం కానీ వీళ్ళకి మైండ్లో ఇష్టపడదు. బయటికి రాజకీయం చేస్తాడు తప్ప పేద ప్రజలకి ఏదైనా మంచి జరుగుతుంది అని అంటే వారం లేనితనం అనమాట. ప్రజలు బాగుపడిపోతే ఆస్కింగ్ ఉంటుంది. పేదవాడికి పెదవి చేటు కోపం ఉంటే, అందుకు పేదవాడు పెద్దవాడు అయిపోయాడు అనుకో, వైద్యం అందింది, సంక్షేమం అందింది, చదువు అందింది, అన్నీ బాగా చూస్తుంది ప్రభుత్వం, వీళ్ళందరూ మంచి వాళ్ళు అయిపోతే, చదువుకుంటే పెద్దవాళ్ళు అయిపోతే ప్రశ్నిస్తారేమో అనే భయమే తప్ప అసలు రాజకీయం అభివృద్ధి సంక్షేమం కోసం అనేటటువంటిది ఏ కోశాన్ని కూడా ఆయన మనసులో కనిపిస్తున్నట్టుగా నాకు అనిపించలేదు. ఈ హాస్పిటల్ పేరుతో ఎందుకు వచ్చాడంటే విశాఖపట్నంలో విపరీతమైనటువంటి డెవలప్మెంట్కి పరిశ్రమలు వస్తున్నాయి. ఉదాహరణకి మిట్టల్లో స్టీల్ ప్లాంట్ వస్తుంది, అర్సెలర్ మిట్టల్ 2 లక్షల కోట్లతో వస్తుంది నక్కపల్లి దగ్గర. మరి ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ 87,000 కోట్లతో వస్తుంది. ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్కి కలిపి సీషోర్ పక్కన రేపు రాబోయే రోజుల్లో ఎవరు కాదన్నా అవునన్నా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేస్తున్న కృషి వల్ల విశాఖపట్నం ఒక సాఫ్ట్వేర్ హబ్ కింద తయారవుతుంది, సిలికాన్ వ్యాలీ లాగా. కొత్తగా వస్తున్న ఏఐ కానీ, అదేవిధంగా గూగుల్ కానీ, ఆల్రెడీ టీసీఎస్ వచ్చింది, ఇంకా అనేక కంపెనీలు వచ్చాయి. ఇందులో ఏది కాదంటాడు జగన్మోహన్ రెడ్డిని? మీరు ప్రశ్న వేయండి, ప్రజలైనా వేయండి, మీరైనా ప్రశ్న వేయండి. ఇందులో ఏది కాదని జగన్మోహన్ రెడ్డి అంటాడు? సరే, ఇంకోటి మాట్లాడదాం. నువ్వు అనకాపల్లి వచ్చావు, విధ్వంసం చేయడానికి వచ్చావు అని చెప్తున్నావు. ప్రజలు చూశారు నీ విధ్వంసాన్ని. నీ మాఫియా సారా స్కామ్లో వచ్చిన డబ్బుతోటి మీ రౌడీలను పొంచి పోషించి నువ్వు వచ్చినప్పుడు 10 మంది రౌడీలను కూడగట్టుకుంటున్నావు ఆ సొమ్ముతో, సారా స్కామ్తో. ఎంతమంది ప్రజలు చనిపోయారు, ఎంతమంది ఆరోగ్యం చెడిపోయింది. నువ్వు వెళ్ళిన కేజీహెచ్లో మొన్న వెళ్ళినప్పుడు ఈ బాధితులను ఎవరైతే ఉన్నారో హాస్టల్లో ఉండే పిల్లలు చూడడానికి వెళ్ళానని చెప్తున్నాడో, నీ రౌడీలు, నీ పోషించినటువంటి వ్యక్తులు ఈ సారా సొమ్ముతో అనకాపల్లి వరకు నువ్వు తెచ్చినటువంటి నీ రౌడీ మోక ఏదైతే ఉందో, మరి కేజీహెచ్లో చేసిన పని ఏంటి? ఆవేళ విధ్వంసం సృష్టించారా లేదా? నేను పేపర్లో చూశాను అది. ఏం చూడటానికి పలకరించడానికి వెళ్ళినప్పుడు విధ్వంసం చేయాలా? సరే, ఏళ్ళు చూడడానికి వెళ్ళావు, నీ టైంలో నువ్వు సారా అమ్మినప్పుడు నీ సారా తాగి బాధపడి పిచ్చోళ్ళు అయిపోయి కిడ్నీలు పోయి లివర్ పోయి జబ్బులతో ఉన్న వాళ్ళకి 30 మందికి ఒక ప్రత్యేక వార్డు కేజీహెచ్లో పెట్టించావు కదా అప్పుడు, అది చూసావా? అక్కడికి వెళ్ళాల్సింది, వాళ్ళని పలకరించావు. ఎందుకో బాబు నువ్వు ఇచ్చిన సారా వల్ల మేము ఇలా అయిపోయామని చెప్తారని. అసలు ఇంకా కొంతమంది మేధావులు చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఈ మెడికల్ కాలేజీల్లో ఉన్నదేంటి, అతను పెట్టిన ప్రొసీజర్ కన్నా ఇప్పుడు పెట్టిన ప్రొసీజర్ బాగుంది, కానీ విశాఖపట్నంలో ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి టైంలో వచ్చేస్తున్నాయి. లోకేష్ ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళి అయ్యా మీరు రండి అని చెప్పి మొన్న టాటా చంద్రశేఖరన్ గారు చైర్మన్ గారి ఇంటికి వెళ్ళారు అక్కడ ముంబైలో. అలాగే అనేక కంపెనీల దగ్గరికి వెళ్తున్నాడు ఆయన, ఢిల్లీ వెళ్తున్నారు. అలాగే ఎవరు ఎక్కడున్నారంటే వెళ్ళి మీకు అన్ని సౌకర్యాలు కలుగు చేస్తాం, మా రాష్ట్రంలో మీ పరిశ్రమ పెట్టండి అని అడుగుతున్నారు. ఇవన్నీ వచ్చేస్తే మళ్ళీ అధికారం రాదేటో.
నీకు అధికారం కావాలా, విధ్వంసం కావాలా? రెండూ కావాలా. ఆ విధ్వంసం మాత్రం కంటిన్యూ చేస్తున్నావు. కేజీహెచ్కి వెళ్ళినప్పుడు విధ్వంసం దేనికండి? పేషెంట్లు పలకరించడానికి వెళ్ళినప్పుడు చక్కగా చూసి రావాలా. ఇది దేనికి ఇదంతా అంటే, ఇన్ని పరిశ్రమలు వస్తున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి అనే అపోజిషన్ లీడర్ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ వ్యక్తి విధ్వంసం సృష్టిస్తున్నాడు, మనం అక్కడ పెడితే రేపు మనకేంటి గ్యారంటీ అనేది పరిశ్రమలోకి రావాలని ఈ విధ్వంసం సృష్టించడానికి అనకాపల్లి వచ్చాడు.